హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో Thularasi వారి జాతకులు ఒక స్త్రీ వలన మీ జీవితంలో మార్పులు సంభవించబోతున్నాయి. సాక్షాత్తు భగవంతుడే ఇటువంటి ఫలితాలు మీకు కలగచేయబోతున్నాడు. Thularasi వారి జాతకులు ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలు ఓర్చి ఉంటారు, ఇబ్బందులు పడే ఉంటారు. కష్టాలు ఇబ్బందులు అన్నింటినీ కూడాను కంటి తుడుపు చర్యగా ఆ భగవంతుడు అలా తీసివేయబోతూ ఉన్నాడు. ఇక ఇంతకు ముందు జీవితం, ఇప్పటి జీవితం, రాబోతున్న జీవితాన్ని ఒక్కసారి పరిశీలిస్తే గనక మీ జీవితం బ్రహ్మాండవంతంగా మారిపోబోతూ ఉన్నది. ఆ స్త్రీ మీకు మీ సమస్యలకు మధ్య వారధిగా మారబోతుంది. ఇక అన్ని శుభ ఫలితాలే. అయితే మరో రెండు రోజుల్లో Thularasi వారి జాతకులకు ఒక స్త్రీ కారణంగా ఏం జరగబోతుంది, ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జాతకం ఏ విధంగా మారబోతుంది తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఏ జన్మ పుణ్య ఫలము Thularasi వారి జాతకులకు అదృష్టమంతా వీరి సొంతం కాబోతుంది. అపర కుబేరులుగా మారబోతున్నారు. ముప్పై ఐదు ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం వీరికి సొంతం కాబోతుంది. మరో రెండు రోజుల్లో గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా వీరి గోచార ఫలితాలు మార్పు చెందబోతూ ఉన్నాయి. అద్భుత అవకాశం, అవకాశాలు అందిపుచ్చుకొని సద్వినియోగించుకోండి. చిన్న అవకాశాలే అయినా అస్సలు అశ్రద్ధ చేయొద్దు. ఎంత చిన్న అవకాశమైనా అందిపుచ్చుకుంటే లాభాలు లాభసాటిగా ఉండబోతూ ఉన్నాయి. మిమ్మల్ని దేవుడు కరుణించాడు. విజయం కోసం ఒక అడుగు ముందుకు వేస్తే గనక పది అడుగులు ముందుకు పడబోతున్నాయి. మీ వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా అభివృద్ధి చెందబోతూ ఉన్నాయి. మీరే ఊహించని విధంగా ఊహించనంత ఫలితం మీకు దక్కబోతుంది. ఈ రాశి వారు ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు అది పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగిన వారు. తల్లిదండ్రులను ఎక్కువగా గౌరవిస్తారు. ఇవే ఈ సద్గుణాలే మీకు ఇంతటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంతటి కార్యాలు అయినా కూడా ఓర్పుగా సహనంతో పూర్తి చేస్తారు. చేపట్టిన పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడాను పట్టుదలతో వాటిని పూర్తి చేస్తారు. ఎల్లప్పుడూ కూడా వీరు ఉత్సాహంగా ఉంటారు. సమస్య వచ్చినా సమస్య రాకపోయినా ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. కష్టాన్ని ఎప్పుడూ కూడా చిన్నగా చూస్తారు. భూతద్దంలో పెట్టి సమస్యను చూడ్డానికి Thularasi వారి జాతకులు అస్సలు కూడా ఇష్టపడరు. అదే ఇప్పుడు మీకు ఇబ్బందులు మొత్తం కూడా తొలగిపోయేలాగా చేస్తుంది.
భగవంతుని అనుగ్రహంతో ఇక ఇంట బయట కూడాను అంతా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ధన ద్వారాలు నలుదిశలా తెరుచుకోబోతూ ఉన్నాయి. అదృష్ట యోగం పట్టబోతుంది. అయితే మరో రెండు రోజుల్లో తులారాశి వారి జాతకులకు వీరి జీవితంలో ఒక స్త్రీ వలన జరగబోయే ఊహించని మార్పులు ఏమిటో అనే విషయాల గురించి మనం చూస్తే గనక వీరికి ఈ సమయంలో కెరియర్ పరంగా అద్భుతవంతంగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. అన్ని విధాలా తోడుగా మంచి మార్గదర్శకత ఉంటుంది. అలాగే సంతాన పరంగా శుభవార్తలు పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరి యొక్క స్త్రీ వలన ఊహించని రూపంలో ధన యోగాన్ని పొందబోతూ ఉన్నారు. చెప్పాలంటే ఇది ధనయోగం అనేది ఊహించని రూపంలో ఏ విధంగా అయినా కూడాను కలగవచ్చును. కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, లేదా లేదా చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా కావచ్చు. పూర్వీకుల నుంచి ఆస్తి సంక్రమించవచ్చును, లేదా కోర్టులో కేసుల రూపంలో ఉన్నటువంటి కేసుల విషయంలో విజయాలు మిమ్మల్ని వరించకపోయినా కూడాను ఆ సమస్య రీత్యా సంఘ పెద్దల దగ్గర సంధి కుదుర్చుకునే ప్రయత్నం చేస్తారు. తత్ఫలితంగా పూర్వీకుల ఆస్తి మీకు సంక్రమించబోతూ ఉంది. ఎటువంటి వివాదాలు లేకుండా సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. అది కూడా మీ జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాన్ని మీరు గుర్తించి ఆ యొక్క నిర్ణయాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా ఈ విధంగా కోర్టు సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. తత్ఫలితంగా ధనం కూడా వృధాగా ఖర్చు అవ్వకుండానే మీరు పూర్వీకుల ఆస్తిని చేజిక్కించుకోగలుగుతారు. ఇది ఒక స్త్రీ కారణంగా మీకు జరగబోతూ ఉన్నది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఉన్నతవంతంగా మరొక రెండు రోజుల్లో ఈ విధంగా మార్పు చెందబోతూ ఉన్నది. అహంకారాన్ని వీడి పక్కన పెట్టి జీవిత భాగస్వామి మాటకు మీరు తగిన గుర్తింపు ఇవ్వండి. అంతా మంచే జరుగుతుంది. ఇలా ఏదైనా రూపంలో మీకు ధన యోగం కలుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీలను అలాగే మీకు నూతనంగా పరిచయం అయ్యే స్త్రీలను తక్కువ చేసి మాట్లాడడం, కించపరచడం లాంటి పనులు అస్సలు చెయ్యొద్దు. ఏ ఇంట అయితే స్త్రీ గౌరవించబడుతుందో ఆ ఇంట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం. కాబట్టి మీ జీవితంలో ఉన్న స్త్రీలతో పాటుగా మీకు నూతనంగా పరిచయమైన స్త్రీలను కూడా గౌరవించండి. ఈ విధంగా చేయడం ద్వారా ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు కలుగుతుంది. అలాగే మీకు ఆర్థికంగా మరో రెండు రోజుల్లో చాలా వరకు కూడాను కలసి వస్తుంది. మీరు ఈ సమయంలో నూతన వాహనాలు, స్థలాలు కొంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి లాభాలు అధికంగా వస్తాయి. వీరు నీతి నిజాయితీగా ఉండి చేసేటటువంటి పనులు ధర్మబద్ధంగా చేస్తే అన్నింటిలో కూడా విజయాలు వీరి సొంతమవుతాయి. వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గనక మరొక రెండు రోజుల్లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అనారోగ్య రీత్యా కాస్త ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త.
కావున తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా కళ్ళు, గొంతుకు సంబంధించిన సమస్యలు తరచూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో Thularasi వారి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారు సత్ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవత ఆరాధన గురించి మాట్లాడుకున్నట్లయితే గనక ప్రతి నిత్యం ఈ రాశి వారు శివారాధన గావించాలి. ప్రతి నిత్యం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్య భగవానుడికి నమస్కారాలు చేయాలి. అలాగే మంగళవారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరించి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం ద్వారా సత్ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు గ్రహ దోషాలు తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాలు చూస్తే గనక ప్రతి శనివారం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు గావించి ఐదు ఆవ నూనె దీపాలు వెలిగించండి. అలాగే గోమాతకు కందులను ఆహారంగా తినిపించండి. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా ఏదైనా శుభ కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు తీపి పదార్థాలు తిని ప్రారంభించడం ద్వారా ఆ కార్యక్రమం ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. అలాగే ఈ రాశి వారి జాతకులు సాధ్యమైనంత శక్తి మేరకు అన్నదానాన్ని గావించండి. పేదలకు లేని వారు ఏదైనా ఒక పండో ఫలమో దానంగా ఇవ్వండి. ఇలాంటివి చేస్తే ఉత్తమ ఫలితాలు వస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరొక రెండు రోజుల్లో Thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఒక స్త్రీ వలన ఎటువంటి విజయం మీకు కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు అర్థమయ్యాయనే అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చును. Thank you.